ముందుగా జియాపల్లి గ్రామ మహిళా సోదరీమణులకు, సోదరులకు అందరికి కూడా, చిన్నారులకు అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు గణతంత్ర దినోత్సవం కాబట్టి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ గణతంత్ర దినోత్సవం రోజున ఇంత మంచి కార్యక్రమాన్ని లక్ష్మీనారాయణ ఫౌండేషన్ ట్రస్ట్ తరఫున ఈ కార్యక్రమాన్ని మన ఎక్స్ ఎంపీటీసీ మన బాలాజీ గారు, రమ్య గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మంచి విషయము. ఈ లక్ష్మీనారాయణ ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా మన మన్నె లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం జియాపల్లి గ్రామంలో అంటే ఈ రోజు నుంచి పుట్టినటువంటి ఆడపిల్లలకు 11,000 రూపాయలు పోస్ట్ ఆఫీస్ ఫిక్స్డ్ డిపాజిట్ పథకం అనేది ఈ ఫౌండేషన్ ద్వారా తీసుకురావడం జరిగింది. ఇది చాలా మంచి విషయము. ఎందుకంటే ఈ చేసినటువంటి 11,000 రూపాయలు అమ్మాయి పెద్దగా వారు పెళ్లి చేసేటప్పటికి కూడా వారికి ఆర్థికంగా ఉపయోగపడుతుంది కాబట్టి వారికి ఆర్థికంగా చేయూతను అందించాలనేటువంటి మంచి ఆలోచనతోటి ఈ దంపతులిద్దరు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం, కుటుంబం మొత్తం కూడా తీసుకోవడం చాలా మంచి విషయం కాబట్టి ఈ కార్యక్రమాన్ని వారు తీసుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.